ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. శ్రమలోయలు ఎన్నో ఎదురు వచ్చిన, కష్టాల ఊబిలో కూరుకున్నను, శ్రమలోయలు ఎన్నో ఎదురు వచ్చిన, కష్టాల ఊబిలో కూరుకున్నను, నన్ను లేవనెత్తును, నన్ను బలపరచును, నాకు శక్తినిచ్చి నడిపించును. నన్ను లేవనెత్తును, నన్ను బలపరచును, నాకు శక్తినిచ్చి నడిపించును. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? మరి మా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? Thank you very much. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేసిన దైవవాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 24వ వచనము, సర్వ శరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. ప్రియమైన విశ్వాసులారా, నిన్నటి ఆరాధనలో సర్వశరీరులు ఏ విధముగా ఉన్నారు చెప్పండి? గడ్డిని పోలి ఉన్నారు. ఈ దినము దేవుని యొక్క వాక్యములో ఆలోచన చేస్తే ఈ వాక్య భాగములో మనం చదువుకున్నటువంటి మాట, గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. దేవుని యొక్క వాక్యము సర్వశరీరులు గడ్డిని పోలిన వారు. అంతేకాకుండా తర్వాత ఒక మాట వ్రాయబడుతూ ఉన్నది, వారి అందమంతయు ఏ విధంగా ఉందంటే నరుని యొక్క అందము అంతయు ఏ విధంగా ఉంది? గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండుతుంది, పువ్వు రాలిపోతుంది. అంటే అందము ఏమైపోతుంది? అందము స్థిరముగా ఉంటుందా? అందుకనే దేవుని యొక్క వాక్యములో సామెతల గ్రంథములో 31వ అధ్యాయంలో 30వ వచనములో ఒక్క మాట, అందము మోసము, సౌందర్యము వ్యర్థం. మానవ జీవితములో దేవుడు అందచందాలు ఇచ్చాడు, దేవునికి వందనాలు. కానీ శారీరక సౌందర్యము అందము కన్నా ఘనమైనది హృదయ సౌందర్యం. కాబట్టి హృదయము అనేది మనము సౌందర్యవంతముగా, మనము ఆత్మీయముగా దిద్దుకోవలసినటువంటి అవసరత ఉంది. ఏమైనప్పటికీ కూడా సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు గడ్డి వలె ఉన్నది. చెప్పండి, గడ్డి ఎండును, దాని పువ్వును రాలు. అంటే గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది. అంటే మనం పోషిస్తున్నటువంటి సౌందర్యము అందము స్థిరమైనదా అని ఒక ప్రశ్న. ఈవేళ మానవునికి ఉన్నటువంటి అందచందాలు రేపు ఉండవచ్చు, అవి లేకపోవచ్చు, లేకపోతే అందచందాలు లేకపోవచ్చు. వాటిని కొన్ని రీతులలో మనం కొని తెచ్చుకోవచ్చు. నా సబ్జెక్ట్ అది కాదు. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఒకటి సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు ఎలాగున్నదంటే గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వు రాలిపో. అంటే ఈ అందము సౌందర్యం ఏమైపోతుంది ఒక మాట చెప్పండి మీరు. తరిగిపోతుంది, చెరిగిపోతుంది, రాలిపోతుంది అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ వాక్య ధ్యానానికి వచ్చినప్పుడు ఈవేళ అందము అనేది రాలిన గడ్డి వంటిది. ఈవేళ మన యొక్క సబ్జెక్ట్. పువ్వు అందంగా ఉంటుంది, ఆకర్షిస్తుంది, వికసిస్తుంది. కొన్ని పువ్వులు చక్కటి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి, తుమ్మెదలు ఆకర్షిస్తూ ఉంటాయి. కానీ ఎంతవరకు నిన్ను భరించే గడ్డి ఎండనంత వరకు, పచ్చగా ఉన్నంత వరకు, సూర్యుని యొక్క వేడిమి నీకు తగలక ముందు గడ్డి మీద ఉన్నటువంటి పువ్వు ఇన్ని అందచందాలతో ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యము ఈ దినాన్న మాట్లాడుతూ ఉంటుంది. ఏమని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ గడ్డి అట ఎండిపోతుంది, దాని పువ్వు రాలిపోతుంది. అంటే మానవుని జీవితము గడ్డి వంటిది, స్థిరము కాదు. రెండవది, మానవునికి ఉన్నటువంటి అందచందాలు స్థిరము కావు. మరి ఏది కావాలి? హృదయ సౌందర్యము కావాలి. ప్రభువుని కలిగి ఉన్నటువంటి హృదయము కావాలి. ప్రభువు పోలిక కావాలి. ప్రభు యొక్క ఆ గొప్ప సువాసనలు వెదజల్లే వారముగా మనం ఉండాలి. అందుకనే దేవుని యొక్క వాక్యములో మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు చక్కటి మాట వ్రాస్తున్నాడు. సామెతలు గ్రంథములో మనం చదువుకున్నాం. యోబు గ్రంథములో 14వ అధ్యాయంలో 2వ వచనములో చూస్తే, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. వాడిపోవును పైన 2 అనే అంకె ఉంది. పుట్నోట్లో చూస్తే కోయబడును. ఏమండి, దేవుని యొక్క వాక్యం అంటుంది, పువ్వు వికసించినట్లు వాడు పెరుగుతాడు. చూస్తూ చూస్తూ ఉంటుండగా అబ్బా ఎంత అభివృద్ధి, ఎంత ఆశీర్వాదం, ఎంత ఎత్తు ఎదిగాడు, ఎంతమంది చప్పట్లు కొడుతున్నారు, ఎంతమంది ఫాలోయర్స్ ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా చూస్తూ చూస్తూ ఉంటుండగా పువ్వు వికసిస్తుంది. ఆ పువ్వు ఏం చేస్తుందంటే పెరుగుతుంది. ఆ తర్వాత వాడబారిపోతుందంటే ఎవరో చేత కోయబడుతూ ఉంటుంది. అటువంటిది మానవ జీవితము, మానవునికి ఉన్నటువంటి పై పై మెరుగులు. యెషయా గ్రంథములో మనం ముగింపుగా 40వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, యెహోవా తన శ్వాస దాని మీద ఊదగా గడ్డి ఎండిపోతుందట. గడ్డి ఎండిపోతే నిగనిగలాడుతూ అందరిని ఆకర్షించే పువ్వుకు ఆధారం ఏదైనా ఉన్నదా? కాబట్టి నీవు ఈ లోకములో అన్ని రకాలుగా ఆశీర్వదించబడుచు ఉంటుండగా ఆశీర్వదిస్తున్నటువంటి ప్రభువును విడిచిపెట్టేస్తే మన జీవితం, మన బ్రతుకు ఏమవుతుందంటే ఎండినటువంటి గడ్డి వలె వికసిస్తున్న మన జీవితాలు పువ్వు వలె రాలిపోతాయని చెబుతున్నాడు ఇది నాన్న దేవుని యొక్క వాక్యములు. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఉంటుంది ముగింపుగా, నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే, గడ్డి వంటి వారే. గడ్డి చక్కగా పచ్చగా ఉన్నంతకాలం పువ్వు వికసిస్తుంది, ఆకర్షిస్తుంది, తుమ్మెదలను చుట్టూ తిప్పుకుంటూ ఉంటుంది, పువ్వులో మకరందం ఉంటుంది, అందరూ వస్తారు, ఆశగా చూస్తారు, ఆనందిస్తారు. చివరికి ఏమవుతుందంటే కోయబడినప్పుడు వాడబారిపోతుంది. మానవుని జీవితములో దేవుని వాక్యం ఉంటుంది, యెహోవాను విడిచి వేరొకను అనుసరించి వానికి శ్రమ. దేవునితో అంటుగట్టబడిన ప్రతి క్షణము కూడా ఆ పువ్వు వలె వికసిస్తాం. ప్రభుతో సహవాసాన్ని విడిచినప్పుడు కోయబడినటువంటి పువ్వు వలె వాడిపోతాం. కాబట్టి మానవుని జీవితం ఎటువంటిదంటే గడ్డి వంటిది, అలాగనే కోయబడినటువంటి పువ్వు వంటిది. కాబట్టి మన జీవితంలో నిత్యము పుష్పము వలె పుష్పించి ఎదిగి ఫలించి అభివృద్ధి పొంది అనేక మందికి దీవెనకరంగా ఉండాలంటే ప్రభువుని కలిగి ఉంది. అలా కలిగి ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మన మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగు చేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలిగినట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.